కలుగును గాక అనండి బాబు. మగోళ్ళు కూడా మీ చేతులు పట్టుకోండి ఒకళ్ళొకళ్ళు. మీకు శుభము కలుగును గాక. ఆమేన్. రెండు వేల ఇరవై ఐదు అంతా నువ్వు అశుభముతో ఉన్నావేమో, బాధలతో ఉన్నావో, రోగాలతో ఉన్నావో, కష్టాలతో ఉన్నావో, కానీ నా యేసు ప్రభు వారు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, మీకు శుభము కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా వినండి వాక్యాన్ని. దేవుడు ఒక మాట దేవదూత వచ్చి మరియమ్మ గారు చెప్పిన మాట ఏంటంటే, నీకు శుభము కలుగును గాక. ఈరోజు ఈ యొక్క ఈ పండుగ దినమున ఆ పరిశుద్ధాత్మ దేవుడు దైవజనులో నుంచి అయినా ఆత్మ చేత వాక్యము చేత మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడు వరకు నువ్వు నువ్వు ప్రతికూలతలు నడుస్తున్నావేమో, ఇరుకులో నడుస్తున్నావో, రోగాల్లో ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, కానీ ఈ రోజు నిన్ను దేవుడు ఆదరించబోతున్నాడు. హల్లెలూయా చెప్పండి. ముప్పై వచనం వరకు చదవండి, ఏముంటుంది వాక్యము? ఇరవై తొమ్మిదో వచనాన్ని కూడా చదువుకుందాం. ఆ శుభము నీకు తోడయుండునుగాక అన్న తర్వాత ఆమె తన మాటకు ఆ ఆ ఆ దూత మరియా భయపడకుము. స్తోత్రం చెప్పండి. నీ కుడి చేయి పైకెత్తి ఒక మాట చెప్పగలవు నాతో పాటుగా? నేను భయపడాల్సిన పని లేదు. కళ్ళు మూసుకోసారి. నేను భయపడాల్సిన పని లేదు. ఈ రోజు దూత నాతో మాట్లాడుచున్నది. అందరూ నేను భయపడాల్సిన పని లేదు. నీ కుడి చేయి పైకెత్తు. నేను భయపడాల్సిన పని లేదు. నేను రోగానికి భయపడను అను, నేను అప్పులకు భయపడను.
ఆమేన్. ఆమేన్.
యేసు నామములో ఈ రోజున విడుదల పొందుదువుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఒక చిన్న విషయాన్ని చూపించి నేను ముగిచేస్తా. నేను వాక్యం చెప్పడానికి రాలా. నేను వాక్యం చెప్పడానికి వస్తే ఇప్పుడు మీరు తినటం వస్తేనే నాకు నా వాక్యం వినగలుగుతారు మీరు. నేను క్లుప్తంగా నేను చెప్పా మా పాస్టర్ అమ్మకి రాత్రే చెప్పేస్తాను, రెండు గంటలకు వెళ్తాను నేను. రెండు గంటలకు వెళ్ళగలుగుతాను, ఎందుకంటే నాకు తెలుసు నా తూకం. ఇక్కడికి వస్తే ఆ రోడ్డు మీద మళ్ళీ పగలు తీసేసి ఈ డాబా కన్నెత్తుంది. కారు పైకి వెళ్ళిన తర్వాత స్లిప్ అయిపోతే మీరందరూ రావాల్సి వచ్చేది కొంతమంది అని అక్కడికి. ఇక పడిపోతే పిల్లి మిరకం తెలిసేది. ఈ హైవే మీద వచ్చాను నేను. ఫస్ట్ గేర్లు వేసి ప్రార్థన చేసుకుంటే ఎక్కిస్తే చివరికి వెళ్ళాక అట్ట ఎక్కేసింది పైకి. నేను అనుకున్న వాక్యం చెప్పగలుగుతా, లేకపోతే చెప్పలేను. నాకు అర్థమైపోయింది నా తూకం. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి శుభము, రెండోది భయపడాల్సిన పని లేదు. ప్రజలందరినీ ఏడిపిస్తుంది భయం, ధనవంతుల్ని ఏడిపిస్తుంది, ధనికుల్ని ఏడిపిస్తుంది, రోగాలను ఏడిపిస్తుంది, అప్పులను ఏడిపిస్తుంది. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్దాం. కొంచెం నాకు స్పీడ్గా ఉండాలి. అసలు యేసు ప్రభు జనన దినం ఏమిటి? ఒక్క మాట ఏమండి, ఈ పండగ పేరు ఏంటి చెప్పండి? అందరూ చెప్పాలి. అందరూ అనండి గొల్లుమంట. ఈ పండగ పేరు యాస్ క్రిస్ట్ అనగా క్రీస్తు, మస్ అనగా ఆరాధన. ఇది సంవత్సరానికి ఎన్నిసార్లు జరుగుద్ది? అందరూ చెప్పాలి. నాతో అందరూ మాట్లాడితే ఊరుకుంటాను నేను, ఊరుకోను లేకపోతే. ఏమండి మీరు ఏలు పెట్టి చూపించండి ఎన్నిసార్లు? ఒక్కసారి. సరే, పండగ ఉన్న రేపు చెప్తాను నేను, వినండి.
క్రిస్ అనగా క్రీస్తు, మస్ అనగా ఆరాధన. ఇప్పుడు రోజు ఆరాధన చేస్తున్నారా మీరు? సంవత్సరానికి ఒకసారి ఆరాధన చేస్తున్నారా? అంటే క్రిస్మస్ అంటే అర్థం ఏంటి? క్రీస్తుని ఆరాధించుట. మరి ఇదేంటి అంటారా? ఇది గ్రాండ్ క్రిస్మస్. కొట్టు చప్పట్లు గట్టిగా. ఇది క్రిస్మస్లో ఓ బలమైన క్రిస్మస్. రోజు నువ్వు క్రిస్మస్ చేస్తున్నావు, అది నీకు తెలియదు. ఈ రోజు ఈ దూతను పంపాడు. దూత అంటే ఎవరు అనుకున్నారు? ఆ రోజున యేసు ప్రభు ఆ మరియమ్మ గారికి దూత వచ్చింది. ఈ రోజున దైవజనుడే. చూడండి హెబ్రీ పత్రిక ఒకటి అధ్యాయం ఏడో వచనం చదవండి. దూత ఎక్కడి నుంచి వచ్చిందో? ఈ రోజు చెప్పే దూత ఎవరో చెప్పండి, చెప్పండి, చదవండి. హెబ్రీ పత్రిక ఒకటి అధ్యాయము ఏడో వచనం. వాయువులుగాను చేతులు ఎత్తి స్తోత్రం చెప్దాం. ఇప్పుడు దూత ఇది, అప్పుడు దూత అది. నేను కాదండి, మీకు దూత ఇది. రిలీజ్ చేస్తాడు దూతలను వాయువులుగాను, చెప్పండి, ఆయన సేవకులను అగ్ని జ్వాలలుగాను. ఇంతవరకు మీరు రెండు గంటల వరకే భోజనం చేయకుండా కూర్చున్నారంటే నిజంగా మేము అన్యులమి, క్రీస్తుని నమ్ముకున్న వారిమి కాదు. ఒకప్పుడు మమ్మల్ని ఎవరైనా ఫంక్షన్ పిలిస్తే వాచ్ చూసుకుంటే పన్నెండున్నరకి భోజనం పెట్టలేడు, ఎందుకు పిలిచాడు మమ్మల్ని అన్నటువంటి జీవితం నాది. మరి రెండు గంటలైనా ఈ దూత మిమ్మల్ని నిలబెట్టగలిగిందంటే దూత అగ్ని చేత మండుచుంది. స్తోత్రం చెప్పండి. మిమ్మల్ని అందరినీ మండించునుగాక, మీరు మండుదురుగాక, అనేక మందిని మంటలోకి తీసుకొద్దురుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరూ ఆమేన్. కొంచెం కదలాలి నాకు, కొంచెం కదలాలి, రెస్పాండ్ అవ్వాలి నాకు. కాకపోతే కొంచెం టైం ముందుకు వచ్చారు. ఒంటి గంటకు వస్తే మరి బాగానే ఉండేది, రాలేకపోయాను. పన్నెండున్నరకు అక్కడే బయలుదేరాను, తొంభై కిలోమీటర్లు రావటం వల్ల కొంచెం లేట్ అయింది. అయినప్పుడు కూడా యేసు ప్రేమ నన్ను ఫోన్ చేసి నేను రాలేనంటే ఎవరేం చేసేది లేదు. కానీ యేసు ప్రభు పరిశుద్ధాత్ముడు వెళ్ళు, లాస్ట్ వెళ్ళి చిన్న ప్రార్థన చేసిరా అని నన్ను బలవంతం చేస్తే తినకోకుండా వచ్చాను. స్తోత్రం చెప్పండి. తింటే టైం కుదరదని నేను తినకోకుండా వచ్చాను. మీతో పాటు కలిసి మీరు తిన్నదే తినాలనుకున్నాను. కొట్టుప్పుడు చప్పట్లు గట్టిగా. దేవుడు నిన్ను దీవించునుగాక. అసలు యేసు ప్రభు జననమేమనగా అని మనం పరిచయం చేస్తే, యేసు ప్రభు నజరేతులో ఎందుకు బయలుదేరాడు, బెత్లెహేం ఎందుకు వెళ్ళాడు? ఈ ఒక్క మాట మీ ముందు పెట్టి నేను ప్రార్థన చేస్తాను. నజరేతు నుంచి ఆ మరియమ్మ గారు యేసు ప్రభులు వారు వెళుతున్నారు. ఎక్కడికి వెళుతున్నారు అంటే బెత్లెహేము, యూదయా బెత్లెహేముకు వెళుతున్నారు. అసలు బెత్లెహేం చరిత్ర ఏంటి? చరిత్ర ఆధారంగా డాక్టర్ గారు ఉన్నారు. దేవుడు వారిని ఒక ఉన్నతమైన రీతిలో ఇంకా రాగల దినములు రెండు వేల ఇరవై ఆరులో ఇంకా గుర్తింపగలిగిన డాక్టర్లుగా దేవుడు ఎన్నుకోబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. నేను పొగడాలని కాదు, దేవుడు అంటున్నాడు భయపడాల్సిన పని లేదు, మీరు భయపడాల్సిన పని లేదు. భయపరిచేవాడు దేవుడు, ధైర్యం ఇచ్చేవాడు దేవుడు కాదు. భయపరిచేవాడు సాతానుడు, ధైర్యం ఇచ్చేవాడు దేవుడు. చేతుల పైకెత్తి స్తోత్రం చేద్దాం.
ఒక చరిత్ర ఆధారంగా యేసు ప్రభు జననముల గురించి అసలు మరియమ్మ గారు యోసేపులు అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడికి వెళ్ళ కారణం ఏంటి, ఒక మీకు చెప్పాలని ఒక మాట నాకు గుండెల్లో ఉంది. చూడండి, రూతు గ్రంథము రూతు గ్రంథము నాలుగో అధ్యాయము ఒక మాట, నాలుగో అధ్యాయములో పదమూడో వచనం చదవండి. పదమూడో వచనాన్ని చదవగలరా త్వర త్వరగా? రూతుని పెండ్లి చేసుకొని, స్తోత్రం చెప్పండి. రూత్ అంటే మీ అందరికీ తెలుసు, అయ్యగారు చాలాసార్లు చెప్పే ఉంటారు. రూతు అంటే నయోమి కోడలు. నయోమి ఏ ఊరంటే బెత్లెహేము. భర్తనే పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళిందంటే మోయాబు వెళ్ళింది. మోయాబు వెళ్ళిన తర్వాత భర్త చనిపోయాడు, బిడ్డలు చనిపోయారు. చనిపోయిన తర్వాత జరిగింది ఏమిటంటే వాళ్ళ పిల్లల్ని అక్కడ విడిచిపెట్టేసి ఆ కోడల్ని విడిచిపెట్టి మా ఊరు వెళ్ళిపోతున్నానమ్మా అంటే చిన్న కోడలైన రూతు వెంటబడింది. నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలని వెంటబడి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ పరికెళ్ళింది. ఆ పరికెళితే బోయాజు పొలంలో ఆ పరికి ఏరుకుంది. ఏరుకున్న తర్వాత అక్కడికి వచ్చి అత్తకు చెప్పింది. ఏమని చెప్పింది? అమ్మా ఎవరో యజమానుడు అంట, అందులో నేను పరిగెరుకున్నానంటే ఆ యజమానుడు ఎవరో కాదమ్మా, అతను నా బంధువుడు. ఎవరంట ఆయన? అతను నా బంధువుడు. ఏమవదో నా సుట్ట, నువ్వు నా కోళ్ళవే, అతను నా బంధువుడు. కానీ అతనితో పాటు అతనితో మాట్లాడు నువ్వు. ఆయన ఆవాలు కళ్ళం కాడు ఉంటాడు. ఆ కళ్ళం కాడున్నప్పుడు దుప్పట కప్పుకుని ఉంటాడు. ఆ దుప్పట కిందకి వెళ్ళి నువ్వు కాళ్ళ దగ్గర పడుకో, నీ దయ ఆయన దయ నీ మీదకి వస్తుందని చెప్పగానే మొత్తానికి ఆమె చేసిన తర్వాత ఏం జరిగిందంటే దయ కొట్టింది. దేవుని చిత్తాన్ని బట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. స్తోత్రం చెప్పండి. ఆ బోయాజు అంటే ఎవరంటే బెత్లెహేమీయుడు. ఎవరంటే ఆయన? బెత్లెహేము నివాసంలో ఉండేవాడు. అటువంటప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఇంత భవంతు, పెద్ద భవంతు కట్టుకున్నాడు. ఎలా కట్టుకున్నాడు ఆయన? ఎలా కట్టుకున్నాడంటే బిడ్డలారా, చుట్టూ ఒక మాట, ఆయన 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 కట్టుకోవడానికి గల కారణం ఏంటంటే రాతి తొలిసి ఆ తొలిసి దానిలోకి వెళ్ళి అందులో పెద్ద పెద్ద రూములు తయారు చేసి అందులో నివాసం చేస్తూ ఉండగా ఓబేదెదు పుట్టాడు. ఎవరు పుట్టారు చెప్పండి? ఓబేదెదు తర్వాత ఎవరు పుట్టారంటే యెషయా పుట్టాడు. యెషయా తర్వాత ఎవరు పుట్టారంటే దావీదు పుట్టాడు. దావీదుకి ఎవరు పుట్టారంటే యోసేపు పుట్టాడు. ఇప్పుడు కొట్టండి చప్పట్లో. ఈ ఒకటే అధ్యాయంలోనే ఒక మాట, ఈ ఒక్క వచనం చదివితే నేను ముందుకు తీసుకుని వెళ్తాను చూడండి. ఆరు ఏడు వచనాలు, ఐదో వచనం దగ్గర చదవండి, లేదు అంటే తొమ్మిదో వచనం చదవండి త్వర త్వరగా. అమ్మా ఒకటో అధ్యాయం లోకాలకు వచ్చేయాలి. ఇప్పుడు లోక ఒకటిలోకి వచ్చేసి ఇక్కడ మనం చదవాల్సిన మాట ఏంటంటే ఆరు ఏడు వచనాలు చదవండి.
వీళ్ళిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఆ, ఆ, ఓకే, ఆ, రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా చెప్పండి. ఒక మాట ఒక మాట చదువుకుందాం. ఇక్కడ వారిద్దరూ ఈ రెండో అధ్యాయంలోకి రండి. రెండో అధ్యాయంలోకి వచ్చి ఇక్కడ ఒక మాట చదువుతారా? ఆరో వచనం ఏడో వచనం చదవండి.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున సత్రములో వారికి స్థలము లేనందున.
ఆ, నిండిన కనుక కానీ చుట్టబడి, అమ్మా ఎక్కడదా సత్రం? ఏ ఊర్లో ఉంది అది? బెత్లెహేము. ఒక మాట చెప్పనా, గుర్తుపెట్టుకోండి. అది మంచి భవంతు కట్టుకున్నారు. తర్వాత కుమారుడి టైంలోకి వచ్చేసరికి ఇంకో కుమారుడు టైంలోకి వచ్చేవాడు. నేను వాక్యాలు చెప్పే టైం లేదు, నేను తీసుకుని వెళుతున్నాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వెళ్ళకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని ఎలా తయారు చేశారంటే క్రమంగా ఉండేది అక్రమంగా మొదలైంది ఆ ఇంట్లో. ఆ ఇల్లు ఎలా తయారైంది అంటే చరిత్ర ఆధారాలు. మీరు ఎప్పుడైనా చరిత్ర గూగుల్లో కూడా చరిత్ర చెక్ చేస్తే దొరకవచ్చు, తెలుగులో కాకపోతే ఇంగ్లీష్లో దొరుకుద్ది. అది ఏమైందంటే అది బోయాజ్ ఇల్లు సత్రంగా మారింది. ఆమె చెప్పండి. ఆ ఊరు రాగానే యోసేపుతో అన్నారు, అయ్యా ఇక్కడ మీ ఇల్లు ఉండేది, మీ తాత ఉండేవాడు, ఆయన పేరు బోయాజు ముత్తాత, అక్కడ ఒక ఇల్లు ఉంటే చూడమంటే గబగబా చూస్తే ఆ ఇల్లు ఏమైపోయిందంటే సత్రంగా మారిపోయింది. అది సత్రం అయిపోయింది. అడుక్కున్న వాళ్ళంతా అందులో ఉన్నారు, భిక్షగాళ్ళంతా అందులో ఉన్నారు, తలదాచుకుంటున్నారు. అటువంటి టైంలో జరిగింది ఏంటంటే తీరా చూస్తే సత్రంలో కూడా ఖాళీ లేదు. గబగబా చూస్తే ఇప్పుడు మీరు పార్కింగ్ చేస్తారు, బళ్ళు ఎక్కడ పెట్టారు, కార్లు ఎక్కడ పెట్టుకున్నారు? అక్కడ పెట్టుకున్నారు కదా. మనుషులు మాత్రం ఇక్కడ ఉన్నాం కదా, నా కారు కూడా అక్కడ పార్కింగ్ చేసుకున్నాను నేను. అక్కడ అందులో ఉండే అనాథులు ఉన్నారే, వారు వాహనాలు ఏంటి? గాడిదలు, గుర్రాలు, ఒంటెలు, ఇవన్నిటినీ తెచ్చి బయట కట్టేసుకుని వారు మాత్రం సత్రం నివాసం చేస్తున్నారు. ఆ నివాసం చేస్తుండగా తీరా చూస్తే అబ్బాయి పుట్టాడు. ఎక్కడ పుట్టాడో అడ్రస్ లేదు. ఆ పుట్టిన అబ్బాయిని ఏం చేస్తారు తెలిసి తీసుకుని అటు ఇటు చూస్తే బట్టలు లేవు, ఎవరు లోపల రాని ఇట్లా గబగబ తీసుకెళ్ళి ఆ పశువులు ఉన్నాయి కదా అలాగే ఆ సత్రం దగ్గర ఆ పశువుల తొట్టులో గడ్డి ఉంటే గడ్డిలో పడుకోబెట్టారు. చేతులు ఎత్తండి. ఇప్పుడు మీకు ఏమర్థమైంది చెప్పండి? ఆ సత్రం ఎవరిదే? యేసు ప్రభు వారిదే. యేసు ప్రభు వారికి ఏమి లేదు, అందరూ అనండి, ఏముంది? ఆయన ముత్తాత ఇల్లు సత్రంగా మారిపోయింది. అందరూ ఉండటానికి మాత్రం చోటు ఉంది కానీ ఆయన ఉండటానికి ఏమి లేదు చెప్పండి. అర్థమైంది కదా నా మాట? మనము ఈరోజు క్రిస్మస్లో మూడు గుర్తుపెట్టుకోవాలి, మూడు గుర్తుపెట్టుకోవాలి. పండగంటే పంటికి, ఒంటికి, ఇంటికి. ఈ మూడు పండగలు మనకి పండగలో గుర్తుండేదేంటి? పంటికి, ఒంటికి, ఇంటికి, ఈ మూడు కదా. నేను ఒక మూడు చెప్తాను వినండి, గుర్తుపెట్టుకోండి. దాని పేరు ఏం తెలుసా? దేవుని సన్నిధిలో దేవుడి గురించి మనం చేయాల్సింది ఒకటి ఆలోచన. ఆలోచించాలి, యేసు ప్రభు ఎందుకు పుట్టాడు. రెండోది పరిశీలన, యేసు భూమి మీదకి వచ్చి ఏమి ఉద్ధరించాడు. రెండు. మూడోది పరిశీలన, ఆలోచన, తర్వాత గ్రహింపు. ఏముండాలి అమ్మా? మొదటిది ఆలోచన, రెండోది పరిశీలన, మూడోది ఏముండాలి? యేసు ప్రభుని గురించి, అయ్యగారి గురించి కాదు, ఎవరి గురించి కాదు. మరి సత్రంలో కూడా చోటు లేకుండా వచ్చేంత దరిద్రుడు కాదు కదా యేసయ్య. ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చాడంటే అతడు మనల్ని రక్షకుడు అంట. ఆయన ఆయన ఎవరు చెప్పండి? ఆయన రక్షకుడు. స్తోత్రం చెప్పండి. ఆయన పేరు ఇమ్మానుయేలు. స్తోత్రం చెప్పండి. రక్షకుడు అంటే అర్థం ఏంటి? రక్షించేవాడు కదా. భూమి మీదకి వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు. ఉద్ధరించాడా ఏమన్నంటే ఉద్ధరించలేదు. ఎక్కడ పడుకోబెట్టారంటే ఆయన తీసుకెళ్ళి ఆ తుక్కులో పెట్టి కప్పెట్టారు. చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళకి అర్థం అవుతుంది, రాత్రి ప్రార్థనకి వణుకుతూ ఉంటారు. ఆ గడగడగడగడలాడి ఆ తుక్కులో పడుకోబెడితే ఆ పిల్లోడు ఎలా ఉన్నాడు తెలుసా? దీనంగా ఉన్నాడు. ఎవరి కోసం? మనందరి కోసమే. చేతులెత్తు. ఆయన రాకపోతే ఈ రోజున మనం రక్షణ లేదు మనకి. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయవో, తలుసుకుంటే నా గుండె తడబడి తరిగి తరిగి నీరగుచున్నది. కొడదా చెప్పలు. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయ. చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదామా? కొద్దిగా పక్కన అయిపోయిందిగా. తలుసుకుంటే నా గుండె తడబడి తరిగి తరిగి నీరగుచున్నది, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. ఆమేన్. గ్లోరీ. ఆ బిడ్డ ఎలా ఉన్నాడు అనుకున్నారు? ఆ గాల్లో పడుకోబెడితే, ఆ తొట్టిలో పడుకోబెడితే ఎలా ఉన్నాడు? చల్లగాలిలో సాటి లేక నన్ను మూలలో చలి కొట్టనయ్యా. హో హో, చల్లగాలిలో సాటి లేక నన్ను మూలలో చలి కొట్టనయ్యా. పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో దిగినాడయ్యా. పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జడలనెంత దయనీయమో, తలుసుకుంటే నా గుండె కలవరి తరిగి తరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి.
దీనము ఓ యేసయ్యా.
దేవునికి స్తోత్రం. మీరు ఆలోచించాల్సింది, మీరు ఆలోచించాల్సింది పండగ దాటి వెనక చూడండి, బట్టలు దాటుకుని వెనక చూడండి, ఈరోజు గ్యాదరింగ్ దాటుకుని వెనక చూడండి. చల్లగాలిలో చాటు లేక నలుమూలలా చలికొట్టి పసిగందువై తల్లి ఒడిలో ఒదిగినాడంట ఆయన. ఎవరి కోసం? చేతు నా కోసమను, మన రక్షణ కోసం స్తోత్రం చెప్పు, మన కుటుంబాన్ని రక్షించడానికి స్తోత్రం చెప్పండి. ఆయన ఆ చల్లగాలిలో లేకపోతే, ఆయన రాకపోతే మనకు పరలోకం ఉండేది కాదు. పాత నిబంధన ఆధారం ప్రకారము పరలోకం లేదండి. అందుకని తాను ఆలోచించి భూమి మీదకి పసిబాలుడిగా దిగొస్తే ఆయన ఉండటానికి ఆయన ఇంట్లోనే ఏం లేదు, చోటు లేదు. ఈ రోజు నువ్వు పరిశీలించాల్సింది, ఇప్పుడు ఆ మందిరంలోకి ఆ ఇంట్లోకి రావట్లా, ఇప్పుడు ఒక ఇంట్లోకి రాబోతున్నాడు ఆయన. ఆయన వచ్చి ఇల్లు చూపించమంటారా? హెబ్రీ పత్రిక చూడండి, ఆయన ఎక్కడ రాబోతున్నాడు. హెబ్రీ పత్రిక మూడు అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి. యేసు ప్రభు ఈ రోజున ఒక ఇంట్లోకి రాబోతున్నాడు. అది ఏ ఇల్లు చూసుకుందాం. ఆ ఆ రోజున ఆయనకి ఇల్లు లేదు, ఆయన ఇంట్లోను కూడా ఉండటానికి గతి లేదు. వాళ్ళ ముత్తాత ఇల్లు అది, అది సత్రముగా మార్చేశారు. ఆ చదవండి. కుమారుడై ఉండి ఉన్నాడు, ధైర్యమును స్థిరముగా చేపట్టిన ఎడల అమ్మా మనమే. అందరూ నాయకు చూడండి, కుడి చేయి మీద పెట్టుకోండి, నేనే ఆయన ఇల్లు అనండి. అందరూ అందరూ మాట్లాడరాదా? నేనే ఆయన ఇల్లు, ధైర్యంగా. ఇప్పుడు ఆయన ఎక్కడ రావాలని చూస్తున్నాడు? ఇప్పుడు చెప్పాలి, ఎక్కడ రావాలని చూస్తున్నాడు బిడ్డ? మన లోపలికి. ఇల్లు ఎలా ఉండాలి? మన ఇల్లు ఎలా శుభ్రం చేసుకున్నాం? మన పెయింట్లు ఎలా వేసుకున్నాం? మన బట్టలు ఎలా వేసుకున్నాం? స్నానం ఎలా చేసాం? బాడీ స్ప్రే ఎలా కొట్టు? నీ హృదయములకు దేవుడు వచ్చునుగాక. అప్పుడు నీకు శుభము కలుగుద్ది, అప్పుడు నీ బాధలు పోతాయి, అప్పుడు నీ రోగాలు పోతాయి, అప్పుడు నీ కష్టాలు పోతాయి. కొట్టు చప్పట్లు గట్టిగా గట్టిగా. యేసు ప్రభు వారికి ఆ దినమున కూడా ఆయన సువార్తలో కూడా ఒక మాట చెప్పారు. ఒక ఆయన నేను సేవకు వస్తానయ్యంటే అన్నాడు ఆయన ఒక మాట అన్నారు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసం ఉన్నాయి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకునడానికి స్థలము లేదు అన్నాడు. చేతులు ఎత్తండి, ఈ మాట చదవండి ఒక మాట. మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం ఇరవై వచనం చదవండి, ఎనిమిది ఇరవై. ప్రార్థన చేసుకోబోతున్నాను, ప్రార్థన చేస్తాను, ఒక్క మాట ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. ఓ మాట చదవండి. ఆ, ఆ, నక్కలకు బొరియలను ఆకాశ పక్షి నివాసములు కలవు కానీ మనుష్య కుమారుడు తల వాల్చుకోవడానికి ఏమి లేదు. ఏమండి, ఆయన స్వస్థ దేశం ఏది? బెత్లెహేము. తల వాల్చుకోవడం స్థలం ఉందా? ఉందంటారా? ఇప్పుడు ఏముంది? ఏం కావాలా? ఇప్పుడు యేసు ప్రభు మనల్ని ఎందుకు రక్షించాడు తెలుసా? అగ్ని చేత, ఆత్మ చేత, దైవజనుని చేత మిమ్మల్ని మీ కొరకు కన్నీరు గార్చి సేవకుడి ప్రాంతానికి వచ్చి ప్రయాసపడి దాదాపుగా ఈ చర్చి మొదలుపెట్టి నాకు తెలిసి పదిహేను సంవత్సరాలు పైబడింది. ఈ చర్చి మొదలుపెట్టి ఏమంటే ఎన్ని సంవత్సరాలు అయింది గారండి? రెండు వేల ఐదు, ఇరవై సంవత్సరాలు దాదాపుగా ఇరవై సంవత్సరాలు కన్నీటి బొట్టుల్ని దేవుడు మందిరం ఒకటో కాదు మిమ్మల్ని ఇచ్చాడు. చేతులు ఎత్తు ప్రార్థన చేద్దాం. రెండు వేల పదిహేనా? పదిహేను అంటే పది సంవత్సరాలు. పదిహేను పది సంవత్సరాలు కార్చిన కన్నీరు ఒకటి బిల్డింగు, రెండోది ఆత్మలం. ఆమేనండి. ఇప్పుడు మనం మన కుటుంబాల్లో శుభము జరగాలి కదా. ఎంతమంది ఇష్టపడుతున్నారు మా ఇంట్లో శుభం జరగాలని? ఎత్తండి, ఏమవుతుంది కానీ నాకైతే నేను రోజు ఎత్తాను, నాకు శుభం చేయి, నాకు శుభం చేయి, నాకు శుభం చేయని. అర్థమవుతుందా? తెల్ల తెల్ల కొట్టలేసుకుని మా బాధలు ఎవరుకున్నారో? నాకు నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మ్యారేజ్, ఇంకొక అమ్మాయి మ్యారేజ్కి ఉంది, ఆరుగురు మనవలు నాకు. ఎంతమంది? స్తోత్రం చెప్పండి. మరి దేవుని నమ్ముకోకపోతే ఏమైపోయి ఉన్నాం? యేసు నీలో ఉండాలి. ఆమేన్ చెప్పండి. లేచి నిలబడండి, ఒకసారి లేచి నిలబడండి. మళ్ళీ కేక్ కార్యక్రమం ఉంది, మళ్ళీ భోజనాలు ఉన్నాయి కాబట్టి చాలు, ఇరవై నిమిషాల వాక్యం చాలులే. నిలబడండి అందరూ కూడా మీ చేతుల పైకి ఎత్తండి. అందరూ మీ కొరకు మీ చేతులపై కళ్ళు మూసుకోండి ఒకసారి. దేవానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం. మీకు అర్థమైంది కదా, ఆయన స్వదేశం అండి బెత్లెహేములో ఆయనకు చోటు దొరకలేదు. ఈ రోజు ఆయన బెత్లెహేము అడగట్లేదు, నీ హృదయాన్ని అడుగుతున్నాడు. చోటిస్తావా? కక్షలతో కలహాలతో ఉన్నావా? మానసికంగా ఉన్నావా? భయపడుతున్నావా? యేసు ఈ రోజు నీ హృదయంలోకి రాబోతున్నాడు. యేసు నీ హృదయంలో రాబోతున్నాడు. యేసు నీలోకి రాబో. ఎంతమంది ఇష్టపడుతున్నా? మీ కుడి చేయి పైకెత్తున్నానా? నా ఇంటికి రామని అడుగు, లూది అడిగినట్టు అడుగు, జక్క అడిగినట్టు అడుగు.
ఆమేన్.
ఈ రోజు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఈ దైవ స్వరూపి సేవకుడు కార్చిన కన్నీరు వలన నీ కుటుంబం ఇప్పటికే దేవుని చేత దీవించబడింది, ఇంకా దీవించబడిపోతుంది, ఇంకా దీవించబడిపోతుంది.
ఆమేన్.
ఓ చిన్న ఆరాధన, చిన్న పాట పాడుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందామా? దయచేసి యేసయ్యా నా చేయి పట్టుకో, యేసయ్యా నా ఇంటికి రా, యేసయ్యా నా ఇంటికి రా, యేసయ్యా నా ఇంటికి రా, ఈ రోజు నన్ను దర్శించు.
స్తోత్రం. ప్రభువా.
ప్రాణమా.